ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు ఈ వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ ఎందుకో తెలియదమ్మా, నాకు నీతో మాత్రమే మాట్లాడాలి అని అనిపిస్తుంది. కాబట్టి ఒక్కసారి నేను చెప్పే మాటలను వింటావని ఈ సాయి ఆశగా ఎదురు చూస్తూ ఈరోజు ఈ సందేశం ద్వారా నీ ముందుకు వచ్చాడు. మరి నా మాటను తోసివేయకుండా నేను చెప్పే మాటలను వింటావు కదూ. ఈ సాయి మాటలను విని జాగ్రత్తగా ఈ మాటల్లో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో తెలుసుకుంటావు కదూ అంటున్నారు. మరి బాబాగారు మనకు ఏం ఉద్దేశించి ఈ సందేశాన్ని మనకు తెలియపరుస్తున్నారో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది చక్కగా వీడియోనైతే చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మరి మీరు లైక్ చేయడం వలన మరికొంతమంది సాయి భక్తులకు మన వీడియో అయితే షేర్ అవుతుంది. ఎవరైనా కానీ నిరాశ నిస్పృహలతో బాధపడుతూ అధైర్యపడుతూ ఉండేవారికి ఈ వీడియో ఉపయోగపడుతుందనే ఒక చిన్న ఆశతో మీరు తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయమని చెప్పి మరీ మరీ కోరుతున్నాను. మరి బాబాగారి సందేశానికి ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటారు కదూ. మరి ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఎలాంటి సమస్య అయినా కానీ, అంటే వివాహ సమస్య కానీ, ప్రేమ సమస్య కానీ, సంతాన సమస్య కానీ, వ్యాపారంలో ఏదైనా నష్టం వచ్చినా కానీ, ఇలా ఏ సమస్యకైనా కానీ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు ఫోన్ ద్వారానే అందిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. ఒక్కసారి ఈ గురువుగారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్య ఏమిటో తెలియపరచండి. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నాకెందుకో కానీ ఈరోజు కేవలం నీతో మాత్రమే మాట్లాడాలని అనిపిస్తుంది. అంటే ప్రతిరోజు కూడా నువ్వు నాతో మాట్లాడటం లేదా బాబా? నా హృదయంలో నిన్ను నింపుకొని ఉన్నాను కదా, ప్రతిరోజు కూడా నువ్వు నాతో మాట్లాడుతున్నావని నాకు అనిపిస్తుంది. మరి ఈరోజు ఏమిటి కొత్తగా నాతో మాట్లాడాలి అని అనిపిస్తుంది అంటున్నావు అని నీకు సందేహం రావచ్చు. చూడమ్మా, నేను ప్రతిరోజు కూడా కేవలం నీతో మాత్రమే మాట్లాడలేను కదా. సమస్తమైనటువంటి ఈ జీవరాశులు ఉన్నటువంటి ఈ ప్రపంచంలో నన్ను పిలిచేవారు ఎంతోమంది ఉంటారు. కాబట్టి పరుగు పరుగున నేను ప్రతి ఒక్కరి దృష్టిలోకి వెళ్ళాలి. ప్రతి ఒక్కరి కోరికలను, నిరాశలను, అలాగే వారి సమస్యలను తొలగించాలి. కాబట్టి ఒక్కొక్కసారి నీ వద్దకు వచ్చేసరికి ఆలస్యం అవుతుంది. అంతే పిచ్చి తల్లి, దానికే నీవు నాపై ఇంత కోప్పడాలా? నాపై నీవు ఇంత అలకను ప్రదర్శించాలా? చూడు, నువ్వంటే నాకు ఎంతో ఇష్టం. నీ అమాయకమైనటువంటి చిరునవ్వంటే ఇంకా ఇష్టం. అలాగే నీకు ఏమీ తెలియక, ఈ లోకంలో ఎలా బ్రతకాలని తెలియక సతమతమైపోతూ ఈ జీవితంలో ఉన్నటువంటి కష్టాలను, సమస్యలను ఎప్పుడు తొలగిస్తావు బాబా అని నువ్వెప్పుడు నన్ను అడిగింది లేదు. కానీ ఏదైనా కానీ నీవు సంతోషంగా ఉండడంలో మాత్రం ఏదో నిన్ను బాధిస్తూ ఉందని మాత్రం నేను అర్థం చేసుకుంటున్నాను. అంటే నీ తండ్రిని కదా నేను, కాబట్టి నీకేదైనా కాస్తైనా బాధ కలిగినా, నీ మనసుకు ఏదైనా నిరాశ కలిగినా నాకు ఇట్టే తెలిసిపోతుంది. కాబట్టి నీ మనసులో దేని గురించో కానీ నువ్వు ఈ మధ్య బాగా బాధపడుతున్నావని నాకు అనిపిస్తుంది. మరి ఆ బాధ ఏమిటి, ఆ యొక్క బాధ వెనుక ఉన్నటువంటి కారణం ఏమిటో నేను బాగా చెప్తాను, జాగ్రత్తగా ఆలకించు. చూడు, నీవు ఒక మనసును గెలుచుకున్నావు. గెలుచుకున్న తర్వాత ఆ మనసు ఏమిటో నీకు అర్థమైన తర్వాత వారి గురించి, వారు చేసేటటువంటి ప్రతి పని గురించి, అలాగే వారికి వచ్చినటువంటి గౌరవం గురించి, వారి వల్ల నీకు కలిగినటువంటి లాభం గురించి అవన్నీ కూడా తెలుసుకున్న తర్వాత మధ్యలో ఏమైనా కానీ చిన్న చిన్న గొడవలు వచ్చినంత మాత్రాన ఒక్కసారిగా ఆ బంధాన్ని ఎలాగమ్మా పోగొట్టుకోవాలనిపిస్తుంది నీకు? అలాగే వారిపై అపనిందలు ఎలా మోపాలనిపిస్తుంది చెప్పు నీకు? అంటే నీకు నేను ఒప్పుకుంటాను, నువ్వు అమాయకురాలివే, కాకపోతే నీకేమీ ఈ జీవితంలో ఎలా బ్రతకాలో తెలియదు, ఎలా కష్ట నష్టాలను ఎదుర్కోవాలో తెలియదు, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు, ఎలా తెలివిగా చాకచక్యంగా ఉండాలో కూడా తెలియదు. నిజంగా నువ్వు అమాయకురాలివే, నేను ఒప్పుకుంటాను. కానీ నీకు అంతా తెలిసి నీ దగ్గరకు వచ్చినటువంటి బంధాన్ని నువ్వు ఎందుకు దూరం చేసుకుంటున్నావనే నాకు చిన్న బాధ. చూడు, ఈ లోకంలో ఎవరికి ఎవరు శాశ్వతం కాదు. నిజం చెప్పాలంటే నీకు నువ్వు కూడా శాశ్వతం కాదు, భగవంతుడు ఒక్కడే శాశ్వతం. అయినప్పటికీ భగవంతుడు ఏం చేస్తాడంటే కొన్ని బంధాలను ఇచ్చి ఈ భూమిపైకి పంపిస్తాడు. ఆ బంధాలను మీరు జాగ్రత్తగా ఉన్నన్ని రోజులు కాపాడుకోవాలి, నిలుపుకోవాలి. అది మీపై ఆధారపడి ఉంటుంది. ఏదైనా కానీ బంధాన్ని నిలుపుకోవాలన్నా వద్దనుకున్నా అది మీ ప్రవర్తన పట్ల ఉంటుంది. అయితే నువ్వేం చేస్తున్నావు? చక్కగా ఒక బంధాన్ని అర్థం చేసుకున్నావు. ఆ బంధంతో తోడు నీడై ఇద్దరూ కూడా చాలా అంటే చూడముచ్చటగా జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. కానీ ఎవరో మూడో వ్యక్తి నీ వద్దకు వచ్చి తెలియనటువంటి వ్యక్తి తెలియనటువంటి విషయాలను, నువ్వు చూడనటువంటి విషయాలను నీతో చెప్పేస్తే నమ్మేస్తావా? నిజంగా వారి ప్రవర్తన ఏమిటో నీకు తెలియదా? అలాగే వారు నీతో ఏ విధంగా నడుచుకున్నారో నీకు తెలియదా? నీ చుట్టూ ఉన్న వారితో వారు ఏ విధంగా నడుచుకునేవారో నీకు తెలియదా? ఇవన్నీ కూడా తెలిసి నువ్వు అర్థం చేసుకుని వారికి దగ్గరై వారిని కనిపెట్టుకుని ఉండి వారిని వారి కుటుంబాన్ని ఆలనా పాలన అంతా చూసుకుంటున్నటువంటి నువ్వు భూమాతకున్నటువంటి భారం ఏ విధంగా ఉంటుందో అంత భారం నీపై పడినప్పటికీ, కుటుంబ భారం అంతా కూడా నీపై పడినప్పటికీ, భూమాత ఏ విధంగా అయితే ఓర్పుగా ఉంటుందో అంత ఓర్పు శ్రద్ధలతో ఉన్నటువంటి నువ్వు ఎందుకు ఇలా ఒక్కసారిగా మారిపోయావు? ఎందుకు ఇలా నీ జీవితాన్ని చిందరవందర చేసుకుంటున్నావు? చూడు, ఎవరో వచ్చినటువంటి వ్యక్తి ఆమె నీకు ఏమీ కాదు, ఆ వ్యక్తే కాదు, బయట వారు నీకు ఏమీ కారు. కానీ సలహాలు ఇచ్చేటప్పుడు మాత్రం ప్రతి ఒక్కరూ కూడా ఏదో వారికి తగినటువంటి సలహాలు ఇస్తూ ఉంటారు. అలాంటప్పుడు నువ్వు ఆ సలహాలన్నింటినీ కూడా పాటించాలని ఎక్కడైనా రాసిపెట్టి ఉందా? పోనీ ఆ సలహాలు నువ్వు ఇంట్లో వారిపై ప్రయోగిస్తే వారు ఎలా దెబ్బతింటారు, వారి మనసు ఎలా దెబ్బతింటుంది అనేది ఎప్పుడైనా ఆలోచించావా? అసలు ఏ రోజైనా ఇలాంటి సమస్యలు నీ కుటుంబంలోకి వస్తాయని, ఆ మూడో వ్యక్తి వలన నీకు రాబోయేటటువంటి ప్రమాదం ఏంటా అని ఎప్పుడైనా తెలుసుకున్నావా?
కాబట్టే ఇంట్లో వ్యక్తులకు సంబంధించినటువంటి విషయాలను బయట ఎప్పుడూ కూడా చెప్పుకోవద్దు. నువ్వు అమాయకురాలి కాబట్టి నీ ఇంట్లో జరిగినటువంటి విషయాలను, నీ బంధానికి నీ మధ్య జరిగినటువంటి విషయాలను కూడా, ఏదైనా చిన్నపాటి గొడవల విషయాలు కూడా బయట చెప్పేసి ఈరోజు సమాజంలో నీకంటూ మంచి ఉన్నతమైనటువంటి గౌరవాన్ని పొందవలసిన నువ్వు ఈరోజు నీ బంధానికి దూరమై ఎంత బాధ అనుభవిస్తున్నావో నాకు తెలుసు. కాబట్టి ఎవరో ఏదో చెప్పారని చెప్పి వారి మాటలను పూర్తిగా నమ్మేసి నీ బంధాన్ని నువ్వు కోల్పోవడం వలన నష్టపోయింది ఎవరు? నువ్వే కదా. ఒక కుటుంబాన్నే నష్టపోయావని చెప్పుకోవచ్చు దీనివలన. అలాగే ఇంకా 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 చెప్పాలి అంటే నీ గురించి నిన్ను అర్థం చేసుకున్నటువంటి బంధాన్ని నువ్వుగా చేతులారా దూరం చేసుకున్నావని ఇప్పుడు నీకు పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను. చూడు పిచ్చి తల్లి, ఈ లోకంలో శాశ్వతంగా ఉండేవాళ్ళు ఎవరూ ఉండరు. కాకపోతే భగవంతుడు కల్పించినటువంటి బంధాలను మాత్రం చివరి వరకు కాపాడుకోవాల్సింది మీరే సుమా. కాబట్టే ఉన్నంత వరకు సంతోషంగా ఉండాలి, ఉన్న దాంట్లో తృప్తిగా అనుభవించాలి. ఉన్న బంధాన్ని భగవంతుడు మీకు కల్పించినప్పుడు ఆ బంధంతో సంతోషమైన, నష్టమైన, కష్టమైన సర్దుకుపోతూ మీరు మీరుగా వాళ్ళని మార్చుకొని జాగ్రత్తగా బంధం చివరి వరకు వచ్చే వరకు, అంటే ఈ భూమి మీద మీకంటూ ఎంతవరకు సమయం ఉందో అంతవరకు మీరు వారితో సంతోషంగా గడపడానికి ప్రయత్నించండి. చూడు, గెలవాలంటే కష్టాలను ఓర్చుకోవాలి, ఎదగాలంటే గతాన్ని మర్చిపోవాలి, బ్రతకాలి అంటే ఇష్టాలను కూడా మార్చుకోవాలి. అదే కదా జీవితం. మరి నువ్వు ఇప్పుడు బ్రతకాలంటే నీ ఇష్టాలను మార్చుకోవాలని కాదర్థం. నీ ఇష్టాలను ఎదుటివారు, ఎదుటివారి ఇష్టాలను నువ్వు, ఇరువురు కూడా చక్కగా అర్థం చేసుకుని సంతోషంగా సఖ్యతగా ఉంటేనే కుటుంబం అవుతుంది. కాబట్టి ఇక నుండి నీవు గతంలో జరిగినటువంటి విషయాలను నీ బుర్రలోకి ఎక్కించుకోకుండా గతంలో జరిగినటువంటి విషయాలన్నింటినీ కూడా పక్కన పెట్టి సంతోషంగా నీ బంధంతో మరలా మునుపటిలా ఎలాంటి గొడవలు లేకుండా ఎవరో వచ్చి నీకు అంటే సలహాలు ఇచ్చేంత వరకు నువ్వు తీసుకుపోకుండా నీ జీవితాన్ని నువ్వే సంతోషంగా కాపాడుకోవాలని అర్థం. మరి ఈ బాబా నీతో మాత్రమే మాట్లాడాలని ఎందుకన్నాడో ఇప్పుడైనా నీకు అర్థమైంది అనుకుంటున్నాను. సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని మరలా మొదలు పెడతావని నేను నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. విన్నారు కదండి బాబాగారి సందేశం. బాబాగారు ఈ సందేశం ద్వారా మనకి ఏం తెలియజేశారో కూడా, ఎవరైతే బంధాన్ని కోల్పోయారో, ఎవరైతే చెప్పుడు మాటలు వింటూ కొంతమంది బంధాలను కోల్పోతూ ఉన్నారో అలాంటి వారికి ఈ సందేశాన్ని బాబాగారే స్వయంగా అందించారన్న విధంగా మీరైతే నమ్మి ఈ సందేశాన్ని విన్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.